హాయ్, హలో, నమస్తే, welcome to news watch. ముందుగా హెడ్లైన్స్ చూద్దాం.
అజిత్ సినిమా వాయిదా గేమ్ చేంజర్ కు బూస్ట్. రైళ్ల టైమింగ్స్ లో మార్పులు. పేర్ని నాని భార్యకు మళ్లీ నోటీసులు. దేశ ప్రజలకు రాష్ట్రపతి, ప్రధాని విషెస్. Ram Charan గేమ్ ఛేంజర్ నుంచి BIG UPDATE. త్వరలోనే కత్తిపూడి ఒంగోలు హైవే విస్తరణ. ఎల్లుండి నుంచి తెలుగు సమాఖ్య మహాసభలు. తెలుగు భాషను జగన్ భ్రష్టు పట్టించారు మండలి బుద్ధ ప్రసాద్. యాదాద్రిలో భక్తుల రద్దీ, దర్శనాలకు మూడు గంటల సమయం. పోలీసులకు చుక్కలు చూపించిన మందుబాబులు. యాదాద్రి శ్రీ లక్ష్మీ నరసింహస్వామి వారి ఆలయంకు వెళ్లే భక్తులకు అలర్ట్. నూతన సంవత్సర సందర్భంగా భక్తులతో యాదాద్రి శ్రీ లక్ష్మీ నరసింహస్వామి ఆలయం కిటకిటలాడుతోంది. భక్తుల రద్దీ దృష్ట్యా ప్రత్యేక ఏర్పాట్లు చేసిన ఆలయ అధికారులు ఎలాంటి ఇబ్బందులు లేకుండా చూసుకుంటున్నారు. నూతన సంవత్సరం సందర్భంగా భక్తులతో యాదాద్రి శ్రీ లక్ష్మీ నరసింహస్వామి ఆలయం కిటకిటలాడుతున్న తరుణంలో ఉచిత దర్శనానికి మూడు గంటల సమయం పడుతోంది. ప్రత్యేక దర్శనానికి రెండు గంటల సమయం పడుతోంది. న్యూ ఇయర్ వేడుకల వేళ పోలీసులు పలు చోట్ల డ్రంక్ అండ్ డ్రైవ్ టెస్టు నిర్వహించారు. ఈ క్రమంలో పలువురు మందుబాబులు పోలీసులకు చుక్కలు చూపించారు. పలువురైతే పోలీసులతో వాగ్వాదానికి దిగారు. వాహనాలతో విన్యాసాలు చేస్తూ యువకులు హల్చల్ చేశారు. ఇటు హైదరాబాద్ నగరంలో పోలీసులు డ్రంక్ అండ్ డ్రైవ్ తనిఖీలు విపరీతంగా జరిగాయి. నూతన సంవత్సర వేళ హైదరాబాద్ నగరంలో పోలీసులు డ్రంక్ అండ్ డ్రైవ్ తనిఖీలు ముమ్మరంగా నిర్వహించారు. ఈ ప్రత్యేక తనిఖీలో మొత్తం పదమూడు వందల మంది పైగా కేసులు నమోదు చేశారు. పలువురు వ్యక్తులను ఐదు వందల పాయింట్ల కంటే ఎక్కువ మద్యం ఉన్నట్లు కూడా ఈ టెస్టులో తేలింది. ఈ డ్రైవ్ లో ఓ వ్యక్తి తాను ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి తాలూకాని హల్చల్ చేశాడు.
ना भाई, मीडिया वीडिया सब अपने को मालूम है,
आप कहाँ पिए? नहीं, पूछ रहे भैया आपसे, आपसे पूछ रहे भैया।
सब सब मालूम है। थोड़ा रिक्वेस्ट कर रहा हूँ, लेकिन अभी जाकर जाने नहीं दिए।
हाँ,
कल तो गाड़ी लेके जाऊंगा मैं पीएस से, जो भी फाइन रहेगा, जो भी सजा होंगी, एक साल की भी सजा है तो काट के लेके जाऊंगा, लेकिन उसके बाद में रूल्स फॉलो नहीं करूंगा। पहले बोल रहा हूँ, नहीं करता हूँ।
अब तो कर लेना ना भैया आप तो।
अब से अगर रिक्वेस्ट को मेरे नहीं माने तो मैं नहीं करूंगा, रूल्स फॉलो नहीं करूंगा, डेली पी के जाऊंगा,
हाँ, क्या नहीं करते रूल से? फिर डेली होता चालान,
परवाह नहीं होने दो। एक गाड़ी गई, दूसरी ले लेता हूँ,
फिर वो दूसरी भी चले जाती, फिर चौथी चले जाती, फिर
तीसरी ले लेता हूँ, चौथी भी ले लेता हूँ। भाई को पूछो, ये जीत कहीं को आ रही मालूम, आप रिकॉर्ड कर लो।
हाँ हाँ, रिकॉर्ड कर रहा हूँ भैया, रिकॉर्ड कर रहा हूँ।
रिक्वेस्ट कर रहा हूँ, हाथ जोड़ रहा हूँ, जाने दो साहब घर को।
हाँ
क्या है, थर्टी फर्स्ट नाइट है, मालूम है ना।
हाँ हाँ हाँ,
अगर कल के दिन पकड़े तो आप जो बोले मैं कर लेता हूँ,
मगर पी के जाते आप?
नहीं पी के जाता हूँ बोल रहा हूँ मैं। आप नहीं, हेलो, आप कैमरा हटाओ थोड़ा, आप कैमरा।
पूछ रहा हूँ भैया, पूछ रहा हूँ भैया।
మాజీ సీఎం జగన్ తెలుగు భాషను పూర్తిగా భ్రష్టు పట్టించారని ఎమ్మెల్యే మండలి బుద్ధ ప్రసాద్ మండిపడ్డారు. విజయవాడలో జరిగిన తెలుగు మహాసభలకు రాజకీయ పార్టీలతో సంబంధం లేదు. అయినా సరే అయినా వాటిని తెలుగుదేశం మహాసభలంటూ నోరు పారేసుకున్నారు. ఏమీ తెలుసుకోకుండా మాట్లాడటం జగన్ అలవాటు. ఆయన హయాంలో తెలుగు భాషను నాశనం చేసేందుకు యత్నించారు అని ప్రసాద్ ఆగ్రహం వ్యక్తం చేశారు. హైదరాబాద్ హెచ్ఐసిసిలో జనవరి మూడు నుంచి పన్నెండవ ప్రపంచ తెలుగు సమైక్య మహాసభలు జరగనున్నాయి. తెలుగు భాష, సాహిత్యం, సంస్కృతి, సాంప్రదాయాలు, తెలుగు జాతి వారసత్వ సంపదను భావితరాలకు అందించేలా సమావేశాలు, చర్చలు, ప్రదర్శనలు నిర్వహించనున్నారు. మూడున ఏపీ సీఎం చంద్రబాబు, ఐదున తెలంగాణ సీఎం రేవంత్ రెడ్డితో పాటు మాజీ ఉపరాష్ట్రపతి వెంకయ్యనాయుడు, కేంద్ర మంత్రులు, సినీ రాజకీయ ప్రముఖులు పాల్గొననున్నారు. కోస్తా తీరంలో కీలకమైన కత్తిపూడి ఒంగోలు హైవే విస్తరణకు అడుగులు పడుతున్నాయి. దీనిని నాలుగు ఆరు వరుసలుగా విస్తరించేందుకు డీపీఆర్ తయారు చేయాలని కేంద్రం ఆదేశించింది. ప్రస్తుతం ఈ రోడ్డు రెండు వరుసలుగా ఉంది. Three hundred and ninety K M ఉండే ఈ రహదారిలో తొలుత కత్తిపూడి నుంచి మచిలీపట్నం బైపాస్ వరకు, రెండో దశలో మచిలీపట్నం నుంచి ఒంగోలు వరకు విస్తరణ పనులు చేపడతారు. అలాగే ఆకివీడు నుంచి పాలకొల్లు వరకు నలభై కిలోమీటర్ల విస్తరణ కూడా జరుగుతుంది. Global star Ram Charan Game Changer movie నుంచి చిత్ర యూనిట్ BIG UPDATE ఇచ్చింది. జనవరి రెండవ తేదీ సాయంత్రం ఐదు గంటల నాలుగు నిమిషాలకు ఈ సినిమా ట్రైలర్ ను రిలీజ్ చేస్తామని వెల్లడించింది. ఆట మొదలైంది అంటూ చరణ్ పంచకట్టుతో ఉన్న ఫోటోను పంచుకుంది. శంకర్ డైరెక్ట్ చేస్తున్న ఈ సినిమా సంక్రాంతి కానుకగా ఈ నెల పదవ తేదీన విడుదల కానుంది.
నూతన సంవత్సర సందర్భంగా దేశ ప్రజలకు రాష్ట్రపతి ద్రౌపది ముర్ము, ప్రధాని మోదీ శుభాకాంక్షలు తెలియజేశారు. కొత్త ఏడాదిలో మరిన్ని అవకాశాలను అందిపుచ్చుకొని విజయాలు సాధించాలని ఆకాంక్షించారు. ప్రజలందరూ సుఖ సంతోషాలతో ఉండాలని కోరుకుంటున్నట్టు ట్వీట్ చేశారు. అటు మిగతా ప్రజాప్రతినిధులు సోషల్ మీడియా ద్వారా ప్రజలకు న్యూ ఇయర్ విషెస్ తెలియజేస్తున్నారు. తెలుగు రాష్ట్రాల మీదుగా నడిచే తొంభై నాలుగు రైళ్ల టైం టేబుల్లో ఇవాల్టి నుంచి మార్పులు చేపట్టినట్లు దక్షిణ మధ్య రైల్వే వెల్లడించింది. ఇందులో తిరుపతి కాకినాడ, తిరుపతి ఆదిలాబాద్, లింగంపల్లి విశాఖ, షాలీమార్ హైదరాబాద్, హైదరాబాద్ తాంబరం సహా పలు రైళ్లు ఉన్నాయి. అలాగే మరికొన్ని రైళ్లకు కొన్ని స్టేషన్లలో కొత్తగా హాల్టింగ్ సౌకర్యం కల్పించారు. మచిలీపట్నంలో రేషన్ బియ్యం మాయం కేసులో పేర్ని నాని సతీమణి జయసుధకు స్థానిక పోలీసులు మరోసారి నోటీసులు ఇచ్చారు. రెండు గంటలకు విచారణకు రావాలని పేర్కొన్నారు. ఆమె ఇంట్లో లేకపోవడంతో గోడకు నోటీసులు అంటించారు. ఇక ఇదే కేసులో ఆమెకు ముందస్తు బెయిల్ ఇచ్చిన కృష్ణా జిల్లా కోర్టు విచారణకు సహకరించాలని ఆదేశించింది. దీంతో ఇవాల్టి విచారణకు ఆమె హాజరవుతారా లేదా అనేది వేచి చూడాలి. సంక్రాంతికి రిలీజ్ కాబోతున్న Ram Charan గేమ్ చేంజర్ కు తమిళనాడులో పెద్ద పోటీ తప్పింది. అజిత్ మిదాముయర్చి సినిమా సంక్రాంతి రేస్ నుంచి తప్పుకుంది. దీంతో అక్కడ పొంగల్ రేస్లో పెద్ద సినిమాలేవీ లేవు. పాజిటివ్ టాక్ వస్తే గేమ్ చేంజర్ భారీ వసూలు రాబట్టవచ్చని సినీ వర్గాలు పేర్కొంటున్నాయి. బాల దర్శకత్వం వహించిన వరంగాన్ రిలీజ్ అవుతున్న దాని ప్రభావం జీసీ వసూళ్లపై అంతగా ఉండకపోవచ్చని అంటున్నాయి.
హెడ్లైన్స్ మరోసారి చూద్దాం.
అజిత్ సినిమా వాయిదా గేమ్ చేంజర్ కు బూస్ట్. రైళ్ల టైమింగ్స్ లో మార్పులు. పేర్ని నాని భార్యకు మళ్లీ నోటీసులు. దేశ ప్రజలకు రాష్ట్రపతి, ప్రధాని wishes. Ram Charan game changer నుంచి BIG UPDATE. త్వరలోనే కత్తిపూడి ఒంగోలు హైవే విస్తరణ.
ఎల్లుండి నుంచి తెలుగు సామైక్య మహాసభలు. తెలుగు భాషను జగన్ భ్రష్టు పట్టించారు మండలి బుద్ధ ప్రసాద్. యాదాద్రిలో భక్తుల రద్దీ, దర్శనాలకు మూడు గంటల సమయం. పోలీసులకు చుక్కలు చూపించిన మందుబాబులు.
ఇవి ఇప్పటివరకు ఉన్న updates. Keep watching news watch.